దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. సెప్టెంబర్ పదమూడు. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనం. పరసంబంధమైన, ప్రతిష్ఠింపబడిన, ఏర్పరచుకొనబడిన దేవుని హస్తముతో పైకి లాగబడిన జనము, ఆయన స్వకీయ సంపాద్యముగా ఏర్పడిన జనములో నీవును ఒకడవై ఉన్నావను ఆత్మీయ నమ్మకం నీకున్నదా? స్వకీయ సంపాద్యమను మాటను గుర్తించుము. మనుష్యుని ఎన్నిక, అంతస్తు, స్థితి, ధనము, కీర్తిపై ఆధారపడును. దేవుని ఎన్నిక వేరు. పాపము వలన చెడిపోయి ఎందుకును పనికిరాని అయోగ్యమైన వ్యక్తులముగా మనం ఉన్నప్పటికీ ఆయన, ఓ నా కుమారుడా, నా కుమారి, నీవు నా స్వకీయ ధనముగా నుండవలనని నేను కోరుచున్నానని మనతో చెప్పును. మనము ఆయన చేతికి అప్పగించుకున్నచో నిత్యత్వమునకు నిన్ను నన్ను ఎట్లు తయారు చేయవలనో ఆయన ఎరుగును. ఆయన నిన్ను ఏర్పరచుకున్నటకు కోరినప్పుడు ఆయన హస్తమును త్రోసివేయకుము. నూట ఆరవ కీర్తన నాలుగు ఐదు వచనములలో కీర్తనల గ్రంథకర్త, నీవు ఏర్పరచుకుని వారి క్షేమము నేను చూచుచు, నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు, నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు అని ప్రార్థించుచున్నాడు. ఇవన్నీ స్టెఫెను జీవితంలో నెరవేరెను. స్టెఫెను దేవునిచే ఏర్పరచుకొనబడిన పాత్ర గనుక స్టెఫెను అతడు అనేకులకు పరలోక సంతోషమును కలిగించెను. విశ్వాసిగా పరిశుద్ధులకున్న గొప్ప పరలోకపు స్వాస్థ్యమును పొంది హర్షించెను. ఈ రీతిగా స్టెఫెను జీవితంలో బయలుపరచబడిన పరలోకపు సత్యములను గూర్చిన ఆత్మీయ భావమును మనకు నేర్పించుచున్నాడు. అతడు తెలియని వ్యక్తి. అతని కుటుంబము, గ్రామము, దేశము, విద్యార్హతలను గూర్చి మనమెరగము. అయితే దేవుని దృష్టిలో అతడు అతి ప్రశస్తమైన వాడు. సమస్త లోక ఐశ్వర్యముల కంటే ఒక్క ఆత్మ ప్రభువునకు ఎంతో ప్రశస్తమైనది. Praise the Lord.